ఫ్రెంచివారి పాలనలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల నలభై వరకు యానాం మేయర్గా సేవలందించిన కామిశెట్టి వేణుగోపాలరావు నాయుడు జయంతి సందర్భంగా యానంలో అధికారులు, నాయకులు ఘనంగా నివాళులర్పించారు. స్థానిక పెరి రోడ్లో గల ఆయన విగ్రహానికి యానం పరిపాలనాధికారి Muniswamy, A C Rajasekharan, municipal commissioner Kandavalli Ramakrishna, C A Shanmugam, S A Muruganandam, సమాచార శాఖ అధికారి ప్రసాద్ శంకర్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వచ్చారా? పార్క్లో రెడీగా ఉండండి. ఆర్య గారు అలా వచ్చేయమంటాను అక్కడికి వచ్చేయమని. మేము ఇక్కడ ఉన్నాం, బీచ్ రోడ్లో ఉన్నాం.
తీసేస్తున్నాను, సెపరేట్ గురుగారు.
బీచ్ రోడ్ నుంచి పార్క్ వచ్చేస్తాం.
అయ్యా మీ పక్కన అయ్యా.
ఇంకా ఉన్నారయ్యా?
Thank you.
சிரிப்பு.
నేను
பிடபிள்யூடி அதான் காணுமே இன்னைக்கு இவர் வருவார் நம்ம பிரின்சிபல்.
நீங்க వంద వంద ఇదే కేக்குறீங்க, அதனால தான்
அவர் இவர் இல்லை.
కొన్ని విషయాలు మీకు చెప్పడానికి వచ్చాను.
వచ్చేమన్నా.
ఈ వేణుగోపాల స్వామి నాయుడు గారు గురించి పాత వారికి తెలుసేమో కానీ కొత్త వారికి, ఈ కొత్త తరానికి ఎవరికి తెలియదు. కొన్ని విషయాలు చెప్తాను. నాయుడు గారు మన యానానికి మేయర్గా చేయడం జరిగింది. మేయర్ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా కూడా చేయడం జరిగింది. ఈయన ఆ రోజుల్లో ఈయనకి ప్రత్యర్థి ఎవరంటే బెజవాడ బాపనాయుడు గారు. బెజవాడ బాపనాయుడు గారు ఈ the first mayor of Yanam municipality. ఆయనతోనే పోటీ పడేవారు. ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత ఈయన మేయర్ అయ్యారు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా కూడా చేయడం జరిగింది. ఈయన ఇరవై శతాబ్దంలో మధ్యలో మన యానం ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉండేది. ఆ ఫ్రెంచ్ వారి ఆధీనం నుంచి యానాన్ని భారత ప్రభుత్వంలో కలపమని ఉద్యమం చేసినటువంటి వీరుడు ఈయన. మనందరికీ తెలిసిందే, ఈయన ముగ్గురు కుమారులు. వారిలో కామిశెట్టి పరశురామ వరప్రసాద నాయుడు గారు ఒకడు. వారు దగ్గర దగ్గరగా నలభై సంవత్సరాల యానంలో తిరుగులేని నాయకుడుగా ఆయనకి ఎప్పుడు నిలబడినా పార్టీతో సంబంధం లేకుండా ఏ పార్టీలో నిలబడినా కూడా ఆయన నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేగా యానంలో చేయడం జరిగింది. పరశురామ నాయుడు గారు చివరిసారిగా Puducherry అసెంబ్లీలో స్పీకర్గా కూడా పనిచేయడం జరిగింది. వీరిది మంచి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం.